కూడా సోషల్ మీడియాలో వ్యక్తం అవుతా ఉన్నాయి, పెద్ద ఎత్తున వైరల్ అవుతా ఉన్నాయి. ఆర్కే.
Thank you Vijay. ఇది మరి ఇప్పుడు విజయ్ అందించినట్లు తాలిబన్లు పాకిస్తాన్ ఆర్మీ పైన ఎంత దారుణంగా, ఎంత అత్యంత క్రూరంగా అగో చూడొచ్చు మీరు బిగ్ టీవీ డిజిటల్ స్క్రీన్ పైన కూడా చూడొచ్చు ఎంత దారుణంగా పాకిస్తాన్ ఆర్మీని అయితే వేటాడి వేటాడి ఎలా కాల్చి చంపుతున్నారు. అయితే ఇందులో అయితే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు వద్ద తాలిబన్లు, బలూచిస్తాన్ ప్రాంతంలో స్వతంత్ర, ఇవన్నీ కూడా పాకిస్తాన్ ని అష్ట దిగ్బంధనం చేసి పాకిస్తాన్ ఆర్మీకి ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నాయి. తాజాగా తెహ్రీక్ ఈ తాలిబాన్, ఈ పాకిస్తాన్ మిలిటెంట్లు సౌత్ వజిస్తాన్ లో పాక్ ఆర్మీ పైన తీవ్రంగా దాడులకు ఎగబడ్డాయి. ఇది పాక్ సైనిక స్థావరంపై రాత్రి సమయంలో జరిగిన దాడిగా పరిగణిస్తూ ఉన్నారు. అయితే థర్మల్ ఇమేజింగ్ తో తీయబడినటువంటి ఈ వీడియోలను కూడా తాలిబాన్లు తాజాగా విడుదల చేశారు. ఈ దాడిలో కనీసం తొమ్మిది మంది పాక్ సైనికులు మృతి చెందినట్లు తెలుస్తుంది. తాలిబాన్లు టార్గెట్ చేయడంతో పాటు సైన్యం కూడా రక్షించుకోలేని స్థితిలో పాకిస్తాన్ అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మరి పాకిస్తాన్ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుంది చూడాలి మరి.